కవిత, కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. సో బీఆర్ఎస్ పార్టీకి కూడా రాజీనామా చేసింది కదా. సో మీకు ఇష్యూ తెలిసే ఉంటుంది. ఎందుకంటే హరీష్ రావు, సంతోష్ రావు వల్లనే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది. కేసీఆర్ బద్నాం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, దీనికి కారణం హరీష్ రావు, సంతోష్ రావు మాత్రమే. సో వీళ్ళు ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ బాగుపడదు. వీళ్ళ పతనానికి కారణం, కేసీఆర్ పతనానికి కారణం, బీఆర్ఎస్ పార్టీ పతనానికి కారణం హరీష్ రావు, సంతోష్ రావు అని చెప్పి కల్వకుంట్ల కవిత గారు కొన్ని కామెంట్లు చేసింది. సో దీనికి కౌంటర్గా లిల్లీ పుట్, సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, నల్గొండకు సంబంధించిన ఒకే ఒక ఏకలింగం అంటారు అనమాట. సో లిల్లీ పుట్టు అంటే జగదీష్ రెడ్డి అంటే మీకు అర్థమవ్వదు, ఎందుకంటే లిల్లీ పుట్ అంటే అర్థమవుతుంది. ఎందుకంటే కవిత లిల్లీ పుట్ మీద కొన్ని కామెంట్లు చేసింది. సో తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ఉన్నాడు ఈ లిల్లీ పుట్ అని చెప్పి. సో ఆ లిల్లీ పుట్ ఏమంటున్నాడంటే, కవిత రాజీనామా వెనక, కవిత ఈ కామెంట్లు చేయడం వెనక చంద్రబాబు నాయుడు హస్తం ఉంది, ఎన్డీఏ కూటమి హస్తం ఉంది.
కేసీఆర్ పైన జరుగుతున్న కుట్ర, దాని వెనకాల తప్పకుండా చంద్రబాబు, మోడీ ఇద్దరు కూడా ఉన్నారు.
ఇంకా ఎంతసేపు చంద్రబాబు భజన, ప్రతిసారి చంద్రబాబు. మీ కుటుంబ వ్యవహారం, మీ కుటుంబంలో వచ్చిన ఆస్తి తగాదాలు, మీ ఆస్తి పంపకాలలో వచ్చిన తగాదాలు చంద్రబాబుకి ఏం సంబంధం? సో రాజకీయాలలో ఏదైనా ఇష్యూస్ ఉంటే సో చంద్రబాబు కారణం చెప్పుకోవడానికి ప్రజలు కూడా నమ్ముతారు. సో తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టే విషయంలో చంద్రబాబును వాడుకుంటారు. మీరు స్టార్టింగ్ నుంచి వాడుకోవడం, టీడీపీ పార్టీని వాడుకుని రాజకీయ లబ్ధి పొందడం మీకు అలవాటే. సో కుటుంబ వ్యవహారాల్లో కుటుంబాల తర్వాత వచ్చే కుటుంబం విడగొట్టే స్థాయికి చంద్రబాబు నాయుడు ఎందుకు వస్తాడు? సో చంద్రబాబు నాయుడు బిజీగా ఉన్నాడు. అసలు ఆయన ఏజీ అయిపోయి కూడా ఆ ఏజీలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేయడానికి విపరీతంగా కష్టపడతా ఉంటే ఆయనకి ఎక్కడ టైం ఉంది అసలు? అలా పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి టైం లేదు అసలు. అయినా ప్రభుత్వం మీద పూర్తి శ్రద్ధ పెడుతున్నాడు. అసలు ఈ పంచాయతీ ఎందుకు పెట్టుకుంటాడు చంద్రబాబు నాయుడు? సో ప్రతిదీగా ఇక కేసీఆర్కి కడుపు నొప్పి వచ్చినా, బీఆర్ఎస్ పార్టీలకు జ్వరం వచ్చినా, బీఆర్ఎస్ పార్టీకి చేత కాకపోయినా, బీఆర్ఎస్ పార్టీకి పర్సనల్గా ఏ ఇష్యూ వచ్చినా చంద్రబాబు నాయుడే కారణం. సిగ్గుండాలే కొంచెమైనా. ప్రజలు కూడా నమ్మడానికి నమ్ముతారు అసలు ప్రజలు? చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం, ఇండియా కూటమి ఏం సంబంధం? కవిత డైరెక్ట్ కామెంట్లు చేస్తుంది, హరీష్ రావు, సంతోష్ రావు కేసీఆర్కి ఎక్కిస్తున్నారు, పతనానికి కారణం అని చెప్తాం. చంద్రబాబు నాయుడు కవితను నడిపించడం ఏంది? అర్థం కాని విషయం. కుటుంబ వ్యవహారాలు చంద్రబాబు నాయుడుకి ఏం పని? వాళ్ళదే పెద్ద కుటుంబం, రాష్ట్రం సంబంధించింది. పార్టీ అధ్యక్షుడిగా, ఒక రాష్ట్ర సీఎంగా ఎన్నో సమస్యలతో కొట్లాడుతున్నాడు. అక్కడ రాజధాని లేని రాష్ట్రాని కోసం విపరీతంగా కష్టపడుతూ చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం? కేసీఆర్కి ఏమైనా కాలు నొప్పి పెట్టినా, తలనొప్పి పెట్టినా, కడుపు నొప్పి వచ్చినా చంద్రబాబు నాయుడే కారణం. ఈ చంద్రబాబు నాయుడు భజన బంద్ చేసుకొని అయిపోయింది. 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చి ఇంకా చంద్రబాబు పేరు వాడుకొని ఓట్లు అడగాలంటే సిగ్గు అనిపిస్తుంది. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు మీరు చేసిన కామెంట్ల వల్ల మీ ఓటమికి కారణం, ప్రధాన కారణం. ఇప్పుడు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్ మీరు ఇట్లాగే చంద్రబాబు నాయుడు ప్రతిదానానికి బోచిగా చూపిస్తే ప్రజలు జిహెచ్ఎంసీలో కూడా డిపాజిట్లు రాకుండా చేశారు. ఆల్రెడీ పార్లమెంట్ ఎలక్షన్లో డిపాజిట్లు రాకుండా చేశారు. ఇక ఎన్ని రోజులు చంద్రబాబు పేరు? సిగ్గుండాలి బీఆర్ఎస్ నాయకులకి ఇది కొంచెమైనా.